హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ నమస్తే అండి. అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. Annadata Sukhibhava vijaya durga channal మనందరిది సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరి మీ ఇంట్లో పిండి వంటలు వండేశారా? వండిన తర్వాత మిగిలిన నూనె ఏం చేశారు? ఇలా బాండీ పెట్టుకొని కొద్దిగా అటుకులు తెచ్చుకుంటే ఒక హాఫ్ కిలో అటుకులు తెచ్చుకొని ఆ బాగా కాగిన నూనెలో ఈ అటుకులు పోసి ఇలా ఫ్రై చేసి ఒక గిన్నెలో ఒక పేపర్ వేసి జాలీబుట్టలో ఈ అటుకులన్నింటినీ తీసుకుని పక్కన పెట్టుకోండి. ఎందుకంటే పండక్కి అన్ని రకాల వంటలు వండుతామండి. ఒక్కొక్కప్పుడు నూనె బాగా ఉంటుంది, వేస్ట్ అయిపోద్ది, పారబోయాలేమో అనుకుంటాం. అలా చేయకోకుండా ఇలా మనం ఇలా చేసుకుంటే స్నాక్స్ చాలా బాగుంటాయండి. అలాగే మొక్కజొన్న సిప్స్ ఉంటాయి కదండి, అవి కూడా తెచ్చుకొని చక్కగా వాటిని కూడా ఫ్రై చేసి పక్కన పెట్టుకోండి. మనం వేస్ట్ చేయకోకుండా దాన్ని ఎలాగైనా ఉపయోగించుకోవాలనే తెలివితో ఏదన్నా చేసుకుని ఇలా స్నాక్స్ మనం ఒక డబ్బాలో పెట్టుకున్నాం అనుకోండి, చేసుకుని చక్కగా ఎంత బాగా ఏగిపోయినాయి చూడండి, మంచిగా ఏగిపోయినాయి. ఇవన్నీ కూడా నేను చెప్పినట్టు ఒక పేపర్ వేసుకుని ఆ పేపర్ మీద ఇవన్నీ వేసుకోండి. ఎందుకంటే నూనె ఏదన్నా ఉంటే లాగేస్తుంది మనకి. చక్కగా పల్లీలు, జీడిపప్పు, మరి డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసుకోండి. మీకు ఇష్టమైన ఫ్రూట్స్ వేసుకోండి. అలాగే కరివేపాకు, ఎండుమిర్చి కూడా ఫ్రై చేసి వేసుకోండి. తగినంత ఉప్పు, తగినంత కారం, తగినంత పసుపు వేసుకుని మంచిగా మిక్స్ చేయండి. చేతులతో కానీ స్పూన్తో కానీ, వేడిగా ఉంటుంది కాబట్టి వేడి మీదే మనం ఇలా గరిటెతో 2 స్పూన్లు పట్టుకొని బాగా కలయి తిప్పుకొని పుట్నాల పప్పు ఒక గుప్పుడు వేసుకోండి. ఎండు కొబ్బరి తురుము వేసుకున్నా కూడా బాగుంటుందండి. కాకపోతే ఎక్కువ రోజులు నిలవ ఉండదు కాబట్టి మనం ఇలా ఇంట్లో ఉన్న వాటితో ఇలా చేసుకుని మంచిగా రెడీ చేసుకుని పక్కన పెట్టుకుని ఎప్పుడన్నా మధ్యాహ్నం పూట్ల టీ తాగే ముందు చక్కగా ఒక ఉల్లిపాయ, పచ్చిమిర్చి, ఒక టమాటా కటర్లో వేసి ఉల్లిపాయ కటర్లో కట్ చేసుకొని ఇలా జల్లుకుని ప్లేట్లో ఒక నిమ్మకాయ పిండుకొని తింటే ఉంటుందబ్బా, సూపర్ ఉంటుంది. ఇంకా వదిలిపెట్టనే పెట్టరు. ఒక లైక్.